రెండు వేల ఇరవై ఆరుకు ఆయన పుట్టి డెబ్భై ఏడు సంవత్సరాలు అవుతుంది. ఆ డెబ్బై ఏడవ జయంతి నుంచి ఈ gaddar జయంతిని Indian Arts and Cultural Day అంటే ఇంతవరకు అంబేద్కర్ పుట్టిన తర్వాత ఒక రాజ్యాంగ దినము ఆయన జయంతి రోజు జరుగుతున్నది. అంబేద్కర్ పుట్టి ఒక ప్రజాస్వామిక వ్యవస్థను స్థాపించినట్లే gaddar ఈ దేశంలో పుట్టి ప్రజల కలలకి, ఉత్పత్తి జీవన రంగాల చైతన్యాన్ని సాహిత్యంలోకి, పాటలోకి మలిసిన మొట్టమొదటి వ్యక్తి gaddar. ఆ Gaddar జయంతిని Indian Arts and Culture Cultural డేగా జరపాలని gaddar గలం నిర్ణయించుకున్నది. దానికి మొత్తం రాష్ట్రమంతటా కూడా ఆ మీటింగులు, సెమినార్లు, తర్వాత రచనలు, పాటలు ఈ సాంస్కృతిక జీవనం మీద రాయించాలనేది ఒక ప్రయత్నం జరుగుతుంది. ముందు అసలు సాహిత్య రంగంలో కానీ కళారంగంలో కానీ ప్రభుత్వం gaddar పేరుతో సినిమా అవార్డును పెట్టింది. కానీ ఆ సినిమా వ్యవస్థను కూడా మార్చాలనేది మా ఆలోచన. ప్రజల కోసం పనిచేసిన సామాజిక మార్పు మీద కానీ సినిమాలు లేవు. సినిమాలు కేవలం మార్కెట్ కోసం తీసుకుంటున్నారు. అందుకని Gaddar పేరు పెట్టిన సినిమా రంగంలో ఇచ్చే అవార్డు సంవత్సరానికి ఇచ్చేదానికి అది నంది అవార్డు రూపంలోనే ఉండడానికి వీల్లేదు. Gaddar చీపురుగట్ట మీద పాట రాశాడు, నాగలి దున్నేదాని మీద పాట రాశాడు. తర్వాత ఆయన తల్లి ఎట్లా వెనక్కి వెనక్కి ఎద్దోలిగా అడిగేసి నాట్లేస్తుందో, ఆ నాట్లేసి పంటలు ఎట్లా పండించి దేశాన్ని సాకిందో, ఆ ఒక స్త్రీ వంటలు చేసి ఎట్లా సాకిందో పాటలు రాశాడు. ఆడపిల్ల పుట్టిందని తీసుకుపోయి చెత్తకుండిలో పడేస్తే ఆ చెత్తకుండి కూడా నాపులో పడేయకు, ఈ పిల్లను కాపాడి ఈ దేశాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని పాటలు రాశాడు. అందుకని Gaddar జయంతిని ఇక ముందు చాలా పెద్ద ఎత్తున ఇక్కడే కాదు దేశం మొత్తం మీద ఇతర రాష్ట్రాలలో కూడా జరిపే విధంగా ఇండియన్ ఆర్ట్స్ అండ్ కల్చరల్ డేగా, ఇది మామూలు విషయం కాదు. ఇంతవరకు అట్లాంటి బర్త్డే అనేది భారతదేశంలో లేదు. అట్లా చేయబోయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదే కొల్లూరు సత్తయ్య గారు ఆయన ఇప్పటికీ రెండు విగ్రహాలు పెట్టించాడు. మూడో విగ్రహం ఇక్కడ ప్రయత్నం జరుగుతుంది. ఈ రాష్ట్రాల రెండు రాష్ట్రాల ప్రజలు ఖచ్చితంగా గద్దర్ని కళారంగంలో వందల ఏండ్లు తమ గుండెలలో కాపాడుకుంటారు. దానికోసం కావలసిన సాహిత్యము తెలుగులో, ఇంగ్లీష్లో వచ్చేటట్టు ముందు ముందు ప్రయత్నాలు జరుగుతాయి.